హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇదిగోండి, నేను ఈరోజు ఏం చేద్దాం అనుకుంటున్నానంటే, ఇదిగోండి ఆకుకూర అండి. ఇది ఆకుకూర నేను శుభ్రంగా కట్ చేసుకుని కడిగి పెట్టుకున్నానండి. ఇందులో ఏమేమి ఆకుకూర ఉన్నదంటే చుక్కకూర ఉంది, పాలకూర ఉంది, మెంతికూర ఉందండి. 3 రకాల కూరలు ఉన్నాయి ఇందులోనైతే. ఆకుకూరలు 3 రకాల కూరలు ఉన్నాయండి ఇందులో. ఇది ఈరోజు నేను ఆకుకూర కర్రీ వండుదాం అనుకుంటున్నానండి. కర్రీ వండుదాం అనుకుంటున్నాను. చూడండి, ఇందులోకి ఏమేమి కావాలో ఏంటో అనేది నేను చెప్తానండి మీకు. చూడండి, ఇదైతే చుక్కకూర, పాలకూర, మెంతికూర, 3 రకాల కూరలండి. ఇంకా వీటిలో కావలసినవి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకున్నానండి. ఇదిగోండి మా చెట్టు చిట్టి టమాటాలు, ఇవి చెర్రీ టమాటాలు. చూడండి, కర్రీ అయితే స్టార్ట్ చేసేస్తాను. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకున్నానండి. ఇప్పుడు ఆయిల్ వేసుకుందామండి. సరిపోతుంది. కూర ఇది కూరకైతే చాలా బాగుంటుందండి. 3 ఆకుకూరలు వేసాం కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది. మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి ఇది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. మన ఈ రోజులను బట్టి మన ఆరోగ్యం కాపాడుకోవడం చాలా ముఖ్యం కదండి మనకి. ఆయిల్ వేడెక్కిందండి, చూద్దాం. వేడెక్కేసింది ఆయిల్ అయితే. నేనైతే ఉల్లిపాయలు వేసేసుకుంటున్నాను. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసానండి. మన ఆరోగ్యమే మనకు ముఖ్యం కదండి. మన ఆహారమే మనకి ఆరోగ్యం. ఎందుకంటే మనం తినేదాన్ని బట్టే ఉంటుంది కదండి మనకి ఆరోగ్యం అనేది. మనం ఈ రోజుల్లో హెల్త్ ప్రాబ్లమ్స్ చాలా వస్తున్నాయండి. ఒకటి కాదు, రెండు కాదు, చాలా అంటే చాలా వస్తున్నాయి. మనం ఆరోగ్యం కాపాడుకోవాలంటే ఆకుకూరలు అయితే మనం ఎక్కువగా తినాలి. నేను చూడండి 3 రకాల ఆకుకూరలు వేసాను కాబట్టి ఇందులోని చాలా హెల్త్కి చాలా మంచిదండి. మనకి నడువు నొప్పి ఉండదు, మోకాలు నొప్పులు ఉండవు. ఈ ఆకుకూర వలన మనకి ఎముకలకు కూడా చాలా బలమండి. ఈ ఆకుకూర వలన చాలా పోషకాలు ఉంటాయి ఇందులోని. విటమిన్ ఏ, సిలు కూడా ఉంటాయండి ఇందులో. ఉల్లిపాయలు ఫ్రై అవుతున్నాయి చూడండి.
ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత వాటర్ కూడా అయితే అసలు ఏం పట్టదండి ఇందులో, వాటర్ చాలా తక్కువ పడుతుంది. వాటర్ మనం వేయకపోవడం కూడా మంచిదేనండి, ఎందుకంటే ఈ ఆకుకూరలోనే వాటర్ వచ్చేస్తుంది. చూద్దామండి, ఈ కొంచెం ఫ్రై అవనిద్దాం, మళ్ళీ చూద్దాం. మూత పెట్టుకుంటాను ఒక 2 నిమిషాలు. మూత తీసి చూద్దామండి. చూడండి ఫ్రై అవుతున్నాయి ఉల్లిపాయలు. మనకి తొందరగా ఫ్రై అవ్వాలంటే కొద్దిగా సాల్ట్ వేసుకుంటాం కదండి. కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను కొద్దిగా. ఈ సాల్ట్ వలన మనకి తొందరగా ఫ్రై అయిపోతాయి, గోల్డెన్ కలర్లోకి వచ్చేస్తాయండి ఉల్లిపాయలు అయితే. మనం చికెన్ మటన్ కన్నా కూడా మనకు ఆకుకూరలు అయితే చాలా మంచిది కదండి. ఆడవాళ్ళకైతే మంత్లీ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, వాటి నుంచి కూడా చాలా మనం బయటపడగలుగుతాం. చూడండి మా చిట్టి టమాటాలు ఉన్నాయి కదండి, ఇవి చెర్రీ టమాటాలు. ఇవైతే నేను ఎక్కువగా ఇవే వాడుతున్నాను, ఎందుకంటే ఇప్పుడు బయట మనం కొనుక్కుంటాం కదండి టమాటాలు, అవి కొనుక్కున్న టమాటాల్లో ఎన్ని రకాల పెస్టిసైడ్స్ వేస్తారో మీకు తెలుసు కదండి. అట్ల వలన కూడా మనకి ఆరోగ్యం అయితే సరిగా ఉండదు. మనం తినే ప్రతి దాంట్లోని కూడా పెస్టిసైడ్స్ లేకుండా ఉన్నది ఏంటండి, ప్రతి దాంట్లో కూడా పెస్టిసైడ్సే. దాని కాబట్టి ఇప్పుడు చాలామందికి ఆరోగ్యాలు బాగుండట్లేదు. ఇప్పుడు అందరికీ పెద్దవాళ్ళకైతే మోకాళ్ళ నొప్పులు వచ్చేస్తున్నాయి, బీపీలు షుగర్లు వచ్చేస్తున్నాయి, అనేకమైన కంప్లైంట్లు, ఇంకా ఒకటి కాదు రెండు కాదు అనుకోండి. అందుకని నేను మా చిట్టి టమాటాలకి నేను ఏమీ వేయలేదండి, పెస్టిసైడ్స్ సంబంధించి నేను ఏమీ వేయలేదు. మాకు రోడ్డు అంతా గేదెలు అవి వెళ్తూ ఉంటాయి. మావయ్య ఏం చేస్తున్నారంటే చక్కగా రోజు నీళ్ళు పోతున్నారు, గేదెలు వేసిన పేడ వేస్తున్నారండి చెట్టుకి. మంచిగా కాయలు కాస్తున్నాయి బాగా చెర్రీ టమాటాలు. ఒక 2 నిమిషాలు మూత పెట్టుకుందాం, మళ్ళీ చూద్దాం. ఒకసారి మూత తీసి చూద్దామండి ఎలా ఫ్రై అయినాయి. అబ్బా సూపర్ కలర్ఫుల్గా అయితే భలే ఉన్నదండి, బాగానే ఫ్రై అయింది. ఇప్పుడు ఏం చేద్దాం, ఆకుకూర వేసేద్దామండి. మనం ఈ గిన్నెలో కడిగి పెట్టుకోవడం వలన ఏంటంటే వాటర్ అంతా చక్కగా వాడిపోతుంది కదండి, అందుకే నేను ఇందులో కడిగి పెట్టాను. ఇప్పుడు కొద్దిసేపు మూత పెట్టుకొని ఉంచుకుందామండి. చూద్దామండి. చూడండి, ఫ్రై అవుతుంది. ఎలా మగ్గిపోయిందో చూడండి బాగా. నేను ఎంత ఆకుకూర వేసాను. ఈ ఆకుకూర ఏంటంటే మగ్గిపోతుంది బాగా, అందుకనే మనం ఆకుకూర ఎక్కువగానే తీసుకోవాలి. పసుపు వేసానండి. ఇందులో రుచికి సరిపడగా సాల్ట్ వేసుకుందాం. మనం ఎంతైతే ఘాటు తినగలమో అంతే కారం వేసుకుందామండి, సరిపోతుంది. నేను ఒక స్పూన్నర వేసాను. వాటర్ అయితే వేయనవసరం లేదండి, ఎందుకంటే ఇందులోనే వాటర్ వచ్చేస్తుంది కాబట్టి. ఇప్పుడు ఏం చేద్దామంటే ఒక 5 నిమిషాలు సిమ్లో పెట్టేసుకుందామండి. ఉప్పు, కారం, సాల్ట్, పసుపు వేసేసాం కాబట్టి సిమ్లో పెట్టుకుందాం. సిమ్లో పెట్టుకుందాం, మళ్ళీ చూద్దాం. 2 నిమిషాలు అయింది కదండి, మళ్ళీ ఒకసారి చూసుకుందాం. అబ్బా చూడండి ఎంత బాగా ఫ్రై అయిపోయిందో. చూడండి, వాటర్ అయితే అసలు పోయలేదు కదండి నేను. వాటర్ అవసరం లేదండి దీంట్లో. ఆకుకూర కదండి, ఆకుకూరలోనే మనం కడిగి పెట్టుకున్నప్పటికీ కూడా కొంచెం వాటర్ ఉంటుంది. చూడండి, చికెన్ మటన్లు ఎందుకండి ఈ కర్రీ ముందు అసలు చెప్పండి మీరు. నిజంగానే చాలా అంటే చాలా బాగున్నది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. కర్రీ అయితే అయిపోయింది. ఇలా తినడం వల్ల కూడా మనకి ఆరోగ్య బెనిఫిట్స్ అయితే చాలా అంటే చాలా ఉన్నాయి కదండి. అందుకని మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. చుక్కకూర, పాలకూర, మెంతికూర మూడు ఆకుకూరలు వేసాను నేను. చూడండి ఎలా ఉంది. మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉన్నది. చూద్దామండి. ఇలా ఆకుకూర వండుకుని కనీసం వారంలో 2 రోజులైనా సరే వండుకోవడం వల్ల మనకు ఆరోగ్యం చాలా మంచిగా ఉంటుంది, ఎటువంటి ఇబ్బందులు రావు. సరేనండి, కూర అయితే అయిపోయింది. ఇదిగోండి మూత పెట్టేశాను. ఇదిగో స్టవ్ కూడా ఆఫ్ చేసేసాను. స్టవ్ ఆఫ్ చేసేసాను. చూడండి, నా కర్రీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ ఎంకరేజ్ చేయండి. Please friends, bye.